Asia cup రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ కోసం అందరూ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అయితే బీసీసీఐ ప్రకటించిన టీంపై ఎన్నో సందేహాలున్నాయి, చర్చలు కూడా గట్టిగానే కొనసాగుతున్నాయి.
Taste Daily. Taste the Daily.
ప్రస్తుతం ఏషియా కప్లో టీమిండియా బ్యాటింగ్ లైనప్ ఎలా ఉండబోతుందనేది చర్చగా మారింది. ముఖ్యంగా వైస్ కెప్టెన్ శుభ్‌మన్ గిల్, సంజు శాంసన్ మధ్య పోటీ నెలకొంది. ఓపెనర్గా సంజు శాంసన్ స్థానంలో గిల్ ఆడే ఛాన్స్ ఉందంటూ మొదలైన ప్రశ్నకు సంజు తన స్టైల్లో సమాధానమిచ్చాడు. కేరళ క్రికెట్ లీగ్లో తన బ్యాట్తో విధ్వంసం సృష్టించాడు. సెంచరీతోనే ఆసియా కప్లో తన స్థానాన్ని ఎవరూ తీసుకోలేరంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడని అంటున్నాడు cricket fans. Kochi Blue Tigers తరపున ఆడుతున్న సంజు అద్భుతమైన సెంచరీ సాధించాడు. పదహారు బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి నలభై రెండు బంతుల్లోనే పదమూడు ఫోర్లు, ఐదు సిక్సర్లతో సెంచరీ పూర్తి చేశాడు. యాభై ఒక్క బంతుల్లోనే నూట ఇరవై ఒక్క పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్తో సెలెక్టర్ల దృష్టిని మరోసారి తన వైపు తిప్పుకున్నాడు సంజు శాంసన్. ఆసియా కప్లో టీమిండియాలో ఓపెనర్గా అభిషేక్ శర్మ, సంజు శాంసన్, శుభ్‌మన్ గిల్ మధ్య పోటీ నెలకొంది. చీఫ్ సెలెక్టర్ అగార్కర్ కూడా ఈ ముగ్గురు నుంచే ఎవరో ఒకరిని ఎంపిక చేసుకునే అవకాశం ఉంది. మరి సంజు గేమ్తో సెలెక్టర్లను ఆకట్టుకుంటాడా లేదా వైస్ కెప్టెన్ శుభ్‌మన్ గిల్ గెలుస్తాడా అన్నది మనం వేచి చూడాల్సిందే.
Taste Daily. Taste the Daily.